కైలాసగిరి నుండి కాశికై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. కైలాసగిరి నుండి కాశికై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. మెరిసె జాబిలి మల్లె రేఖగా, కురిసె తేనియల మూవాకగా, మెరిసె జాబిలి మల్లె రేఖగా, కురిసె తేనియల మూవాకగా, దరిశె నీదయ నిండు గోదావరి నది, దరిశె నీదయ నిండు గోదావరి నది, ఝరులాయర హర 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 హర. కైలాసగిరి నుండి కాశికై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర. ముక్కోటి దేవతల నేతరా, ముల్లోకములకిష్టదాతరా, ముక్కోటి దేవతల నేతరా, ముల్లోకములకిష్టదాతరా, వెలిబూధి పూతరా నలవికము మేతరా, వెలిబూధి పూతరా నలవికము మేతరా, సవులాయరా హర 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 హర.
కైలాసగిరి నుండి కాశికై, కాశికాపురి నుండి దాసికై, దాసికై దక్షవాటికై దయచేసినావయ హర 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 హర.